హలో పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు మన ఎపిసోడ్లో మోర్ పాపులేషన్ ఇంక్రీజ్ చేస్తున్నాము. ఇప్పుడు మన సిటీ వచ్చేసి అరౌండ్ 11,000 పాపులేషన్ ఉంది. దాన్ని మనము 20,000కి తీసుకెళ్దాం ఈరోజు. దాంట్లో పాటే కొన్ని కమ్యూనిటీస్, కొన్ని లగ్జరీ కమ్యూనిటీస్, కొన్ని మిక్స్డ్ డెన్స్ కమ్యూనిటీస్ అండ్ ఒక చిన్న షాపింగ్ కాంప్లెక్స్ లాంటిది కూడా మనం ఈ సిటీలో యాడ్ చేస్తున్నాం ఇన్ this episode. ఇదంతా కూడా నరేషన్ స్టైల్లో, ఫాస్ట్ బిల్డ్ స్టైల్లో ఉంటుంది. ఒకవేళ మీకు ఇప్పటివరకు కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేసుకోండి అండ్ ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు రాబోతున్నాయి. దానికోసం బెల్ ఐకన్ అయితే క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ నేను ఈ ఎపిసోడ్లో ఒక 3-వే హైవే ఇంటర్చేంజ్ అయితే క్రియేట్ చేస్తున్నాను. ఆ హైవే ఇంటర్చేంజ్ మనకి చుట్టూ తిరిగి రావాల్సిన అవసరం లేకుండా మన సిటిజన్స్కి డైరెక్ట్గా ఒక బైపాస్ లాంటిదైతే క్రియేట్ చేస్తుంది to go to our previously create చేసిన డిస్ట్రిక్ట్కి. ఏదైతే రివర్ సైడ్ డిస్ట్రిక్ట్ అని మనం క్రియేట్ చేసామో ఆ డిస్ట్రిక్ట్కి డైరెక్ట్గా ఈ రోడ్ అయితే రౌట్ చేస్తుంది. నేను ఇప్పుడు టైం ల్యాప్స్ మోడ్లో పెట్టి ఇంటర్చేంజ్ క్రియేట్ చేసేదంతా చూపిస్తాను. So let's go.
We are almost completing last connection to this road. So ఒక్కసారి ఇది కనెక్ట్ అయిపోతే మొత్తం మనకి ఎలా వచ్చిందనేది కనిపిస్తుంది ఇప్పుడు. సో there you go. ఇది వచ్చేసి మన 3-వే ఇంటర్సెక్షన్. ఈ ఇంటర్సెక్షన్ డైరెక్ట్గా ఉన్న రోడ్ని బైసెక్ట్ చేసి ఇక్కడ నుండి it will go and connect to that river side district. So ఈ కొత్త క్రియేట్ చేసిన రోడ్ని అయితే రివర్ సైడ్ డిస్ట్రిక్ట్ కనెక్ట్ చేయడానికి ఇప్పుడు ట్రై చేద్దాం. నేను ఇక్కడ ఒక 2-3 పాసిబుల్స్ అయితే ట్రై చేస్తున్నా. ఫస్ట్ నేను ఈ రోడ్కి కనెక్ట్ చేసా, కానీ సరిగా అనిపించలేదు. సో నేను మళ్ళీ అవతల సైడ్ రోడ్కి డైరెక్ట్ కనెక్ట్ చేసి కావాలంటే అక్కడ నుంచి బైసెక్ట్ అవ్వచ్చు అని అయితే అనుకున్నా. బట్ ఈవెన్చువల్గా ఆ రోడ్డు కూడా కాదు అని చెప్పి నేను ఇంకొక డిఫరెంట్ రౌటే తీసుకున్నాను. చూస్తారు మీరు ఇప్పుడు అదేంటో. సో మీరు చూస్తున్నారు కదా, ఆ కొండని స్ప్లిట్ చేస్తూ I'm connecting to the existing roads. అయితే మనం ఇంతకుముందు అనుకున్న కొండకి అవతల సైడ్ నుంచి వచ్చే రోడ్ కాస్త నేను ఇవతల సైడ్ నుంచి పెట్టాను అనమాట. అండ్ ఆ పాత రోడ్ని అయితే మొత్తానికి డిలీట్ చేసేసాను. అండ్ ఇప్పుడు నేను ఇక్కడ ల్యాండ్స్కేపింగ్ చేసేసి ఇది కొంచెం స్మూతర్ అవుట్ చేసేసి మనము opposite side of this road మనం కనెక్ట్ చేసే దగ్గరికి వెళ్ళి ఒకసారి చూద్దాం అన్ని కనెక్షన్స్ కరెక్ట్గానే ఉన్నాయా లేదా అని చెప్పి. సో మీరు ఇప్పుడు ఈ ఇంటర్సెక్షన్ అయితే నేను నార్మల్ ఆర్టరియల్ రోడ్ నుంచి హైవేకి అయితే కన్వర్ట్ చేశాను. కన్వర్ట్ చేసి ఒక్కసారి మనం మన రోడ్ లేఅవుట్ చూద్దాం. అంటే ఏ రోడ్ నుంచి వచ్చిన వాళ్ళైనా ఏ రోడ్లోకైనా వెళ్ళగలుగుతున్నారా లేదా అనేది నేను ఇక్కడ చూస్తున్నాను. ఇప్పుడు రెండు రోడ్లు కనెక్ట్ అయిపోయాయి కాబట్టి మన ఈ ఇంటర్సెక్షన్కి కొంచెం ల్యాండ్స్కేపింగ్ చేయడానికి అయితే ట్రై చేద్దాం. సో ల్యాండ్స్కేపింగ్ చేయడానికి నేనైతే రాక్స్, బౌల్డర్స్ అంటాం కదా, పెద్ద రాళ్ళు, ఆ పెద్ద పెద్ద రాళ్ళనైతే నేను ఈ రివర్ బెడ్లో మనం రివర్ సైడ్కి ఎట్లాగైతే చేసామో లాస్ట్ ఎపిసోడ్లో అదే విధంగా ఇక్కడ కూడా చేయబోతున్నాము. ఒకవేళ మీరు ఆ ఎపిసోడ్ కనుక చూడకపోతే లింక్ పైన ఇస్తున్నాను, అది క్లిక్ చేయండి, మీకు ఆ లింక్ ఓపెన్ అయిపోద్ది. ఇంకా లేట్ చేయకుండా ల్యాండ్స్కేపింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము మనం క్రియేట్ చేసిన ఈ కస్టమ్ ఇంటర్సెక్షన్కి.
సో మన ఇంటర్చేంజ్ డీటెయిలింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి మన ఫోకస్ని అటు సైడు ఆ కొండ చుట్టూ ప్రాంతాన్ని డెవలప్ చేయడంలో పెడదాం. సో ఫస్ట్ థింగ్స్ ఫస్ట్, నేను ఇప్పుడు ఇది డెవలప్ చేయడం కోసం నేను ట్రీ కంట్రోలర్ అనే మాడ్ వేసుకొని ఈ ఏరియా అంతా కూడా పాపులేట్ చేస్తా ట్రీస్తో. సో ట్రీస్ అన్నీ పెట్టేసి ఫస్ట్ చాలా చాలా ట్రీస్ పెట్టేసి ఆ ట్రీస్ లోపల ఒక కోజీ నైబర్హుడ్, నీ ఇంటికి ఇంకో ఇంటికి కనపడనంత దూరం ఉండాలనేది ఈ లేఅవుట్ యొక్క థీమ్ అనమాట. సో మోస్ట్లీ చెట్లతో నింపేసి ఆ చెట్లల్లో ఒక కర్వ్డ్ రోడ్ లేఅవుట్, స్పెసిఫిక్గా స్ట్రైట్ రోడ్స్ ఎట్లాగైతే మనం ఇప్పుడు వాడామో, గ్రిడ్ ప్యాటర్న్ ఏదైతే యూజ్ చేసామో ఆ గ్రిడ్ ప్యాటర్న్ కాకుండా స్పెసిఫిక్గా కర్వ్డ్ రోడ్స్తో కస్టమైజ్డ్గా క్రియేట్ చేద్దాం అనేది అయితే ప్లాన్. సో చూసారు కదా ఎంత డెన్స్గా నేను ఫారెస్ట్తో అయితే నింపేశాను. ఇప్పుడు ఫారెస్ట్ నింపేసిన తర్వాత రోడ్ లేఅవుట్ అయితే స్టార్ట్ చేద్దాం. నేను ఒక 4 లేన్ రోడ్ తీసుకొని ఆ రోడ్ని మెయిన్ రోడ్ లాగా ఈ ఏరియా లోపలికి పంపిస్తున్నాను. సో ఈ మెయిన్ రోడ్ నుంచి మళ్ళీ సబ్ బ్రాంచెస్ లాగా చిన్న రోడ్స్ అన్నీ బయటికి వస్తాయన్నమాట. సో ఆ చిన్న రోడ్స్లో కొన్ని ఇల్లులు ఉంటాయి. ఈ మెయిన్ రోడ్ పైన కూడా కొంతమంది ఇల్లు తీసుకుంటారు. బట్ it's ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. మెయిన్ రోడ్ పైన ఉండాలి ఇల్లు అని కొంతమంది అనుకుంటారు, కొంతమంది మన ఇల్లు లోపలికి ఉండాలనుకుంటారు, కొంతమంది నా ఇల్లు హిల్ పైన ఉండాలనుకుంటారు, కొంతమంది రివర్ సైడ్ ఉండాలనుకుంటారు. Everyone has their preference. దానికోసం లాట్స్ అయితే క్రియేట్ చేస్తున్నాము. కానీ ఎక్కడ చూస్ చేసుకొని ఎక్కడ ఉండాలనేది ఇంకా వచ్చే రెసిడెంట్ సిస్టమ్. సో లేఅవుట్ అయితే క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు మనము జోనింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. సో ఇక్కడ నేను as much as possible low density housing పెడుతున్నాను. సింగిల్ ఫ్యామిలీ హోమ్స్ వస్తాయి కాబట్టి. సో సింగిల్ ఫ్యామిలీ హోమ్స్ అన్నీ యూకే స్టైల్లో ఉన్నవి మ్యాక్సిమం చూస్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నా. ఎందుకంటే ఆ యూకే స్టైల్ బిల్డ్సే యాసెట్స్ ఉంటాయి కదా, హౌసింగ్ యాసెట్స్. ఆ యాసెట్స్ యూకే స్టైల్వే కొంచెం పెద్దగా రాయల్గా ఉంటాయని నా ఫీలింగ్. సో అవి మాత్రమే నేను ఇప్పుడు చూసారా దూరం దూరం ప్లేస్ చేస్తున్నా. సో దీన్ని ఇంకొన్ని ఇల్లులు ప్లేస్ చేసిన తర్వాత కావాల్సిన చిన్న commercial and also some offices పెడదాము. కొంచెం పార్క్ ఏరియా, ఒక బ్లాక్ మొత్తం పార్క్ ఏరియా కూడా నేనైతే పెడతాను. జోనింగ్ అయిపోయింది. సో కొన్ని పార్క్స్ అయితే ఈ లేఅవుట్ లోపల పెడదాం. There you go. ఈ బ్లాక్ అంతా నేను సెలెక్ట్ చేసుకున్నా పార్క్ పెట్టడానికి. సో నేను ఇప్పుడు ఒక basketball court, skate court and ఒక టెన్నిస్ కోర్ట్ ఇందులో అయితే పెట్టేస్తున్నా. కొద్దిగా ల్యాండ్స్కేపింగ్ అండ్ ట్రీస్ కూడా యాడ్ చేద్దాం ఇక్కడ టు ఫినిష్ this area. So ఇప్పుడు నేను మనం క్రియేట్ చేసిన ఈ ఏరియా అంతటికి ఒక డిస్ట్రిక్ట్ అయితే క్రియేట్ చేస్తున్నాను. So district selection tool select చేసుకొని ఈ రోడ్ టు రోడ్ మొత్తం సెలెక్ట్ చేసుకొని everything inside that area is ఒక లగ్జరియస్ కమ్యూనిటీ డిస్ట్రిక్ట్ అనమాట. సో ఈ ఏరియా అంతా కూడా ఆ కమ్యూనిటీ వాళ్ళు యాక్సెస్ చేసుకున్నారు. So that is a district. So మనం ఇప్పుడు కొత్తగా క్రియేట్ చేసుకున్న డిస్ట్రిక్ట్లో మనకి 158 రెసిడెంట్స్ అయితే ఉన్నారు. ఆ రెసిడెంట్స్లో అన్ని ఏజ్ టైప్స్ ఉండొచ్చు, బట్ మొత్తానికి అయితే 158 ఉన్నారు. అండ్ ఆల్సో నేను ఇక్కడ మనం లాస్ట్ ఎపిసోడ్లో క్రియేట్ చేసిన రివర్ సైడ్ డిస్ట్రిక్ట్ అంతటిని, దాని పేరు వచ్చేసి కాంకర్డ్ జంక్షన్. ఆ కాంకర్డ్ జంక్షన్ని ఎక్స్పాండ్ చేస్తున్నా. సో ఈ డిస్ట్రిక్ట్ ఏరియా టూల్తో మొత్తం ఎంతవరకు అయితే మనకు హౌజెస్ ఉన్నాయో అంతవరకు మనము కాంకర్డ్ డిస్ట్రిక్ట్ కిందకైతే కన్వర్ట్ చేస్తున్నాం.
సో ఆ Linden Acres on the left side, Concord Junction on the right side, రెండు డిస్ట్రిక్ట్స్ అయితే మనకు క్రియేట్ అయిపోయాయి. సో లిండెన్ డిస్ట్రిక్ట్, కొత్త క్రియేట్ చేసుకున్న లిండెన్ డిస్ట్రిక్ట్లో ఇల్లులు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. సో మనమైతే పార్క్స్ పెట్టాము, బాస్కెట్బాల్ కోర్ట్స్, అన్ని ఎమ్యూనిటీస్ వాళ్ళకి కావాల్సినవి అయితే ఈ లిండెన్ హిల్స్లో ఉన్నాయి. సో ఈ లిండెన్ హిల్స్లో ఇల్లులు చూసారా, ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉందో. So yeah, there you go. So ఈ సైజ్ బ్లాక్స్ మనకి అంటే నార్మల్ యూజువల్గా మనకి క్రౌడెడ్ ప్లేసెస్లో కనిపించవు కదా. ఇది బాగా రిచ్ పీపుల్ ఒక బ్లాక్ ఆఫ్ ల్యాండ్ తీసుకొని ఆ ల్యాండ్లో వాళ్ళకి కావాల్సినట్టు కట్టించుకునే ఇల్లు అనమాట. సో ఇప్పుడు కొంచెం పార్కింగ్ కూడా ఎక్కువ ఇల్లులు ఒకటే దగ్గర ఉన్న దగ్గర పెట్టడానికి ట్రై చేస్తున్నా. అండ్ ఇక్కడ ఆఫీస్ ఏరియా ఉంది కాబట్టి ఆఫీస్ ఏరియా దగ్గర కూడా ఒక చిన్న పార్కింగ్ లాట్ పెడుతున్నా. ఓకే, సో పార్కింగ్స్ అయితే పెట్టేశాను. I think ఈ ఏరియాకి ఇది చాలా అనుకుంటున్నా. అండ్ నెక్స్ట్ వెంచర్ ఏంటో చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఒక ఏరియా ఉంది కదా, ఈ రోడ్స్ అన్నిటి మధ్యలో ఒక ఏరియా ఉంది కదా, ఆ ఏరియానైతే నేను జోనింగ్ చేయడానికి ట్రై చేస్తున్నా. ఇది మిక్స్డ్ డెన్సిటీ హౌసింగ్. కొన్ని లో డెన్సిటీ ఉంటాయి, కొన్ని మీడియం డెన్సిటీ ఉంటాయి, అండ్ కొన్ని లో రెంట్ హౌసింగ్ కూడా ఉంటాయి. సో రకరకాల ఇళ్ళు అయితే మనం ఇక్కడ ప్లేస్ చేస్తున్నాము. నేను ఈ లేఅవుట్ అండ్ జోనింగ్ అంతా అయిపోయే వరకు కూడా టైమ్ ల్యాప్స్ మోడ్లోనే రన్ చేస్తాను. సో మీరు ఫాస్ట్ ఫాస్ట్గా దాన్ని అయితే చూసేయండి.
సో ఇప్పటికైతే మనకి జోనింగ్ అండ్ లేఅవుట్ రెండు అయిపోయాయి. ఇప్పుడు నేను ఇక్కడ ఏం ట్రై చేస్తున్నానంటే, ఈ రోడ్ నుంచి హైవేకి డిస్టర్బ్ అవ్వకుండా హైవే కింద నుండి ఒక అండర్ పాస్ త్రూగా మనము మన అవతల సైడ్ ఆఫ్ the city ఉంది కదా ఈ హైవేకి, దానికి కనెక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నా. సో అందుకోసం నేను ఇక్కడ నుంచి ఒక రోడ్ అయితే క్రియేట్ చేస్తున్నా. Before I create that road, నేను హైవేకి సంబంధించిన క్లీనప్ అంతా చేసేస్తున్నా అండ్ ఒక చిన్న ఏరియాని ఫ్లాట్ చేస్తున్నా, సో that మనం అవతల నుండి యువతలకి వెళ్ళడానికి మనకు ఒక ఈవెన్ రోడ్ అయితే ఉంటుందని. సో క్లీనప్ అంతా చేసిన తర్వాత ఈ హైవే సెగ్మెంట్ని నేను బ్రిడ్జ్ లాగా మార్చాను. సో బ్రిడ్జ్ కింద నుండి we can run our road. So అటు నుంచి ఇటు పక్క ట్రావెల్ చేసే వాళ్ళకి హైవేకి దిగాల్సిన అవసరం లేదు. Now they can easily come from ఆ ప్రీవియస్ ఓల్డ్ సిటీ నుంచి ఈ కొత్త లేఅవుట్కి. So that is one of the small things we added. కానీ ట్రాఫిక్ రిలీవ్ చేయడానికి ఇట్లాంటివి చాలా హెల్ప్ చేస్తాయి. So let's continue with more zoning. ఇంకొంచెం జోనింగ్ అయితే చేద్దాం మన ఏరియాకి. సో మనం ఇప్పుడు కొత్తగా క్రియేట్ చేసుకునే లేఅవుట్ నుంచి లాస్ట్ ఎపిసోడ్లో క్రియేట్ చేసిన రివర్ సైడ్ డిస్ట్రిక్ట్కి ఇప్పుడు మనం కనెక్ట్ చేయడానికి నేను ఇక్కడ ఒక బ్రిడ్జ్ అయితే క్రియేట్ చేస్తున్నా. ఆ బ్రిడ్జ్ ఈ రోడ్ని అండ్ అవతల ఉన్న ఇండస్ట్రీస్ దగ్గర ఉన్న ఒక రోడ్ని మాత్రం కనెక్ట్ చేస్తుంది.
ఓకే, మన బ్రిడ్జ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఆ ఏరియా అంతా కూడా చెట్లతో ఫిల్ చేసేద్దాం. మనకు ఖాళీ ఖాళీ కనిపిస్తుంది కదా, దాని బదులు మనం we can put some landscaping. So అదే నేను అక్కడ పెట్టేస్తున్నాను అనమాట. నేను ఇక్కడ సిమిలర్గా కనిపించే డిఫరెంట్లో రెంట్ హౌసింగ్ అయితే పెడుతున్నాను. That way అన్నీ ఒకేలాగా కనిపిస్తాయి అనేది plan. Now that we have created so much zoning, మనము ఈ బ్లాక్ ఏదైతే సెంటర్ బ్లాక్ ఉందో అక్కడ ఒక హై స్కూల్ని అయితే క్రియేట్ చేద్దాం. సో హై స్కూల్ చూస్ చేసుకోవడానికి మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. నేనైతే ఇక్కడ నార్మల్ మనకు సిటీ స్కైలైన్స్తో వచ్చిన బేసిక్ హై స్కూల్ ఏదైతే ఉంటుందో ఆ హై స్కూల్ని ఇక్కడ పెడదామని అయితే డిసైడ్ చేశాను. ఓకే, సో ఈ ఎపిసోడ్కి ఇంతే. I'm trying to keep my episode small so that మీకు కూడా చూస్తున్నప్పుడు ఒకటే స్ట్రెచ్లో 1 hour video, 40 minutes video చూడాల్సిన అవసరం లేకుండా నెక్స్ట్ ఎపిసోడ్లో మనము ఆ హై స్కూల్ ఏదైతే అనుకున్నామో ఆ హై స్కూల్ ప్లేస్ చేద్దాము. ఆ హై స్కూల్ ప్లేస్ చేసి మన సిటీలో ఎడ్యుకేషన్ లెవెల్స్ అయితే పెంచుదాం. దానివల్ల కొత్త ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా మన సిటీలో క్రియేట్ అవుతాయి. మన ఆఫీస్ డిమాండ్ కూడా పెరుగుతుంది. So lot of interesting stuff అయితే జరగబోతుంది. సో మీరందరూ సబ్‌స్క్రైబ్ చేసుకోండి. సబ్‌స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో నెక్స్ట్ కంటిన్యూషన్ ఎపిసోడ్ మాత్రం మిస్ అవ్వకండి. అంతవరకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Take care guys, bye.
మది మధు కలసం పొంగిపోతోంది నీ తలపులతో, ఎదదరహాసం ఎల్లదాటింది నీ మెరుపులతో.
ఆపరా శాస్త్రి.